తొలి ఏకాదశి అంటే ఏమిటి, దాని విశిష్టత గురించి సవివరంగా తెలుసుకుందాం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఎందుకంటే పూర్వం రామాయణ కాలంలో ఆషాఢ మాసం నుంచే కొత్త సంవత్సరం మొదలయ్యేది. సూర్యుడు దక్షిణాయనానికి మారే ముందు వచ్చే ఆషాఢమాస శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఇక్కడ నుంచి ఆరు నెలల తరువాత సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుక్ల ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గ మధ్యం ముక్కోటి ఏకాదశి వస్తుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించిన అనంతరం సంక్రమణం వరకు జరిగే మార్గం దాని మధ్యలో తొలి ఏకాదశి వస్తుంది. ఇక్కడి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి సాధు సంతులు, సన్యాసులు శ్రావణ మాసం నుండి నాలుగు నెలల పాటు చాతుర్మాస్య వ్రతం చేస్తారు. ఈ నాలుగు నెలలు వర్షాలు విస్తారంగా కురుస్తాయి కాబట్టి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, ప్రసంగాలకు ఆటంకం కలుగుతుంది. అందువల్లనే ఈ నాలుగు నెలలు భగవద్భక్తిలో, సాధనలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొంది ఆ తరువాత ఆ జ్ఞానాన్ని ప్రజలకు ఆధ్యాత్మిక ఉపన్యాసాల ద్వారా పంచుతారు. ఈ తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండాలి. తులసి తీర్థం తప్ప ఏది స్వీకరించకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భోంచేయకూడదు. ఈ ఏకాదశి ఉపవాసం ఉన్నవారు పాప విముక్తులు అవుతారంటారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసము ఒక దివ్య ఔషధం, దివ్యాస్త్రం. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంఘనం పరమౌషధం అనే నానుడి తెలిసిందే.
ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. దైవానికి దగ్గరగా ఉండడమే ఉపవాసంలోని అర్థం. పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. భగవద్గీతలో ఆరవ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. నిద్ర, ఆహార కార్యక్రమాలలో ఎవరైతే నియంత్రణ కలిగి ఉంటారో వారే అదే యోగం అంటారు. ఏకాదశి వ్రతం నియమాలు: దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం చెయ్యాలి. అసత్యం పలకరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి, అన్నదానం చేయాలి. ఏకాదశి వ్రత మహత్వం గురించి భాగవతంలో మహాభక్తాగ్రేసరుడైన అంబరీషోపాఖ్యానం మనకు ఏకాదశి మహత్వాన్ని తెలియజేస్తుంది. అంబరీషుడు మహాభక్తుడు. సప్తద్వీప విశాల భూభరము దోస్తంభంబునన్భూని సంప్రాప్త శ్రీయుతుడై మహావిభవ సంపచ్చాతురిన్ కల్గి దుర్వ్యాప్తిం చందక వైష్ణవార్చనల మేరన్ కాలమున్ పుచ్చుచున్ సుప్తిం పొందకయొప్పే సద్గుణ గరిష్ఠుండు అంబరీషుడిలన్. ఆధ్యాత్మిక చింతనలో లీనమైపోయాడు అంబరీషుడు. ఆయన పరిస్థితి ఎలా ఉంది అంటే, చిత్తంబు మధురిపు శ్రీపాదములయంది పలుకులు హరిగుణ పఠనమంది కరములు విష్ణు మందిర మార్జనములంది శ్రవములు హరికథా శ్రవణమంది చూపులు గోవింద రూపవీక్షణమంది శిరము కేశవ నమస్కృతులయంది పదములీశ్వర గేహ పరిసమర్పణములంది కామంబు చక్రి కైంకర్యమంది.
సంగమచ్యుత జనతను సంగమందే గ్రానమసురారి భక్తాంగ్రి కమలమందే రసన తులసీదళములందే రతులు పుణ్య సంగతులయందే ఆ రాజచంద్రమునకు. హరియని సంభావించును హరియని దర్శించునంటు నాగ్రానించున్ హరియని రుచిగొన తలచున్ హరిహరి ఘనునంభరీషునలవియ పొగడన్. ఈ ఇలా అంబరీషుని గురించి, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అంటారు. ఆయన అనువనువు ఆ పరమాత్మ ధ్యానంలో నిమగ్నమైపోయినటువంటి మహాభక్తాగ్రేసరుడు అంబరీషుడు. ఆయన ఏకాదశి వ్రతంలో ఉండగా అక్కడికి దుర్వాసముని వస్తాడు. భాసుర నిగమ పదోపన్యాసుడు సుతపో విలాసుడు అనుపమ యోగాభ్యాసుడు రవిభాసుడు దుర్వాసుడతిథి అయ్య తన్నివాసం భునకున్. ఆ విధంగా దుర్వాసుడు అతిథిగా వస్తే ఆ మహాత్ముని ఆదరంగా ఆహ్వానించి గౌరవించి ఆతిథ్యాన్ని స్వీకరించమని ప్రార్థిస్తాడు అంబరీషుడు. సరే అని చెప్పి దుర్వాసుడు నదీ స్నానానికై వెళ్తాడు. ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో ఏకాదశి పూర్తయి ద్వాదశి గడియలు ప్రారంభం అవుతూ ఉంటే ఉపవాసాన్ని విరమించాలి కాబట్టి ఏం చేయాలో అర్థం కాక అతిథి రాకపోతే ఉపవాసాన్ని ఎలా విడిచిపెట్టాలి అతిథి లేకుండా అని పండితులతో ఆలోచిస్తే సలిల భక్షణం చేయవచ్చు అని, అంటే నీరు త్రాగడం వల్ల ఉపవాస దీక్ష విరమించవచ్చు, అతిథి మర్యాదను కాపాడినట్టు అవుతుంది అని పండితులు సెలవీయగా అంబరీషుడు సలిల భక్షణం నీరు త్రాగి ఉపవాస దీక్షను విరమిస్తాడు. అంటే ఏకాదశి ఉపవాసము ఎంత ముఖ్యమో ద్వాదశి ఘడియలు రాగానే ఉపవాస దీక్ష విరమించడం కూడా అంతే ముఖ్యం.
ఎప్పుడైతే అంబరీషుడు ఈ సలిల భక్షణం నీరు త్రాగి ఉపవాసాన్ని విరమిస్తూ ఉంటాడో అప్పుడే దుర్వాసముని అక్కడికి ఏదించి అతిథిగా నన్ను పిలిచి అవమానిస్తావా అని చెప్పి కోపోద్రిక్తుడై నిన్ను శపిస్తాను, ముల్లోకాలలో ఎవరు నిన్ను కాపాడుతారో చూస్తాను అని చెప్పి శపించి ఒక వెంట్రుకను తీసి మంత్రోపదేశం చేసి దాన్ని అంబరీషుని పైకి పంపిస్తాడు. అది మహా ఉగ్ర రూపాన్ని ధరించి అంబరీషుణ్ణి సంహరించడానికి ముందుకు వస్తుంది. అప్పుడు అంబరీషుడు శ్రీ మహావిష్ణువు తన వద్ద ఉంచినటువంటి ఆ చక్రాన్ని ప్రార్థిస్తాడు కాపాడమని. విష్ణువు భక్తవత్సలుడు కాబట్టి మహాభక్తుడైన అంబరీషుణ్ణి కాపాడడానికి విష్ణు చక్రం దుర్వాసుని పైకి వెళ్తుంది. దుర్వాసుడు వదిలినటువంటి ఆ శాప దాన్ని ఉపసంహరింపజేసి దుర్వాసుని చంపడానికి విష్ణు చక్రం అతని పైకి వెళ్తుంది. ఆ విష్ణు చక్రాన్ని తప్పించుకోవడానికి దుర్వాసుడు ముల్లోకాలకు వెళ్ళి వేడుకుంటాడు. శ్రీ మహావైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని స్వయంగా ప్రార్థిస్తాడు కాపాడమని. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నాకు అత్యంత ప్రీతిపాత్రులు నా భక్తులు, నా పరమ భక్తుడైనటువంటి అంబరీషుని నీవు అకారణంగా శపించావు కాబట్టి ఇప్పుడు అంబరీషుని వద్దకే వెళ్ళి క్షమాపణలు కోరుకుంటే నీకు మంచిది అని చెప్పి సలహా ఇస్తే అంబరీషుడు తిరిగి దుర్వాసుడు తిరిగి అంబరీషుని వద్దకు వచ్చి క్షమించమని కోరుతాడు. దీనివల్ల ఏకాదశి ఉపవాస విశిష్టత, భగవంతుని భక్త వత్సలత, ద్వాదశి ఘడియల్లో ఉపవాస విరమణ మొదలైనటువంటి విషయాలు భాగవతంలో మనకు ఈ అంబరీషోపాఖ్యానం తెలియజేస్తుంది. ఏకాదశి ఎందుకు? ఏకాదశి అంటే పదకొండు. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అనే పదకొండు ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తాం. పంచ జ్ఞానేంద్రియాలు కళ్ళు, చెవులు మొదలైనవి, పంచ కర్మేంద్రియాలు కాలు, చేతులు మొదలైనవి. ఇవి పది, మనస్సు ఒకటి, ఈ పదకొండు. అందుకే పదకొండు ఏకాదశికి ప్రాధాన్యత ఉంది.
ఆ పదకొండే అజ్ఞానానికి మూల కారణం. జ్ఞాన సముపార్జనతో పాటు అజ్ఞాన సముపార్జన, పాపాలు చేయడం కూడా పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సే కారణం. కాబట్టి ఈ పదకొండు, ఆ పదకొండే అజ్ఞానానికి కూడా మూల కారణం. అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన ఈ ఏకాదశి ఈ పదకొండు పవిత్రంగా ఉంచుకోవడానికి ఏకాదశి మన పెద్దలు, మునులు, ఋషులు మనకు ఏకాదశిని నిర్ణయించడం జరిగింది. అందుకే ఈ ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఎవరైతే ఆచరిస్తారో వారికి సకల శుభాలు చేకూరుతాయి, ఈ ఆత్మ జ్ఞానం వారికి లభిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు.